హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, దాంట్లో చాలామంది డౌట్స్ అడిగారనమాట. అక్క చంక డౌన్ సిక్స్ తీసుకుంటున్నారు కదా, సెట్ అవుతుందా అని. యాక్చువల్గా అయితే ఇలాంటి మెజర్మెంట్ బ్లౌజే మా ఇంటి దగ్గర వాళ్ళకు కూడా చాలాసార్లు కుట్టానండి, బాగా సెట్ అయింది. స్టార్టింగ్ కూడా నాకు అలాగే డౌట్ వచ్చింది, ఆరున్నర పెడితే సెట్ అవుతుందా లేదని. ఖచ్చితంగా సెట్ అవుతుందండి. వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ తక్కువ అనమాట. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ చెస్ట్ చూస్తే నాకు పద్దెనిమిదిన్నర వచ్చింది. అంటే పద్దెనిమిది మీద ఐదు గీతలు అనమాట. అంటే తొమ్మిది మీద రెండు గీతలు అలా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, దాంట్లో సగము. అయితే దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చెస్ట్ కూడా ఒకసారి చూడండి సిస్టర్ అని ఒక సిస్టర్ కామెంట్ చేశారండి. యాక్చువల్గా నేను ఫ్రంట్ పార్ట్ నుంచి దీన్ని తీసుకోను అనమాట చెస్ట్, ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా, మనం సాగే కొద్దీ సాగుతూనే ఉంటుంది. ఇప్పుడు తొమ్మిది దగ్గరకు వచ్చింది కదా, కొంచెం సాగదీస్తే తొమ్మిది మీద రెండు గీతలు అలా వచ్చిందనమాట. మనం ఇంకా సాగదీస్తే తొమ్మిదిన్నర కూడా వస్తుంది. ఇంకా దాని గురించి మనం ఏం చేయలేమన్నమాట. ఎలాగా బాడీ మీదకి వెళ్ళిందో కూడా మనకు తెలీదు, అందుకు నేను ఎక్కువ తీసుకోను అనమాట. సో తొమ్మిది మీద ఒక గీత అలా వచ్చింది, ఒక గీత సాగదీస్తే రెండు గీతలు, మరి అలా వదిలేస్తే తొమ్మిది కూడా వచ్చింది. సో నాకు దీని మీద అంతగా నమ్మకం లేదండి, అందుకు నేను ఇప్పుడు వరకు మీకు ఎప్పుడు చెప్పలేదు. ఇప్పుడు నేను కుట్టిన బ్లౌజ్ చూపిస్తాను. నెక్ కింద నుంచి చూస్తున్నాను. నెక్ అంటే మెడ కూడా దింపమన్నారు వీళ్ళు. ఒక్కొక్కసారి మనకి తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు అనమాట. ఫిట్టింగ్ మాత్రం బాగా వస్తుందండి. ఇలా కింద నుంచి చూస్తే నాకు పద్దెనిమిదిన్నర కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ వచ్చింది. అంటే మనకి పద్దెనిమిదిన్నర కన్నా రెండు గీతలు ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లం ఏం లేదు. ఇది కాటన్ కాబట్టి సింక్ అవుతుంది. కొంచెం ఒక్క గీత రెండు గీతలతో ప్రాబ్లం లేదండి, మరీ హాఫ్ ఇంచ్ అలా అయితేనే ప్రాబ్లం. మళ్ళీ ఫ్రంట్ చూపిస్తాను చూడండి. ఈ ఫ్రంట్ కూడా నాకు అసలు నాకు ఇష్టం ఉండదన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడి నుంచి తీసుకుంటాము, కానీ మీరు అడిగారని చెప్పేసి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకుని ఇంకో ఇలా పెట్టుకుని ఫస్ట్ సైజ్ జాయిన్ దగ్గర నుంచి ఇలా చూసుకుంటే నాకు ఎంత వచ్చింది, తొమ్మిది వచ్చింది. అంటే మనకి ఎంత తక్కువ, ముందు ముందు వీడియోలో అంటే మనకి కొలత బ్లౌజ్లో తొమ్మిది మీద ఒక గీత వచ్చింది, ఇక్కడ తొమ్మిది ఇంచులు వచ్చింది. వెనకాలమోనే మనకి ఒక రెండు గీతలు ఎక్కువ వచ్చింది. ఓవరాల్గా బ్లౌజ్ వేసుకుంటే సెట్ అయిపోతుంది, ఇక్కడ అక్కడ కవర్ అయిపోతుంది అనమాట. ఏమి చెస్ట్ దగ్గర పట్టినట్టు ఏమి ఉండదు. మామూలుగా అయితే మన ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకున్నా కూడా చంక డౌను ఆరున్నరే వచ్చిందండి. కావాలంటే అది ఎలా కొలుచుకోవాలి ఏంటనేది ఒక షార్ట్ వీడియోలో చెప్తాను. సో ఇప్పుడైతే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా సెట్ అవుతుంది ఇది. నాకు ఇలాంటి బ్లౌజ్ ఒకటి కుట్టాను, ఫస్ట్లో ఆరు ఇంచులు పెట్టినప్పుడు కుదరలేదు, మళ్ళీ తీసుకొచ్చి చంక కింద లూజ్ వచ్చిందని చెప్పేసి మళ్ళీ కుట్టాను అనమాట. ఆరున్నర ఆరు పావు పెట్టి మళ్ళీ ఆరున్నర పెట్టి కుట్టాను మా ఇంటి దగ్గర వాళ్ళకి. సో నాకు అందుకు అంత కాన్ఫిడెంట్ అనమాట, ఆరున్నర పెడితే సెట్ అవుతుందని. తొమ్మిది ఇంచులు వచ్చిందండి, ఒక గీత ఒక గీత అనేది తక్కువైంది మన కొలత బ్లౌజ్ కన్నా. కానీ బ్యాక్ పార్ట్లో ఒక గీత ఎక్కువ వచ్చింది కదా, కవర్ అయిపోతుంది ఓవరాల్గా.
సెట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి కష్టమైన బ్లౌజులన్నీ మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ క్లాత్కి కొన్ని జాయింట్లు పడ్డాయి, లైనింగ్ పీసెస్ జాయింట్లు వేసేసాను. ఇప్పుడు నేనైతే ఒరిజినల్ క్లాత్ ఉల్టా సీదా చెక్ చేసుకున్నాను ఎంత వచ్చింది ఏంటనేది. సో కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసి పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి ఉల్టా తిప్పేస్తున్నాను అనమాట. తర్వాత ఇలాగా టాప్ స్టిచ్ వేసేసేయండి మొత్తం కూడాని. ఇలాగా టాప్ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇంకో స్టిచ్ అనేది వేసేసేయండి. ఇప్పుడు లైనింగ్ని జాయిన్ చేసేసుకుందాం. మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా హ్యాండ్ తోటి సర్దుకుంటూ చేయండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. నేను చెప్పాను కదా కటింగ్లో ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడవు, లైనింగ్ క్లాత్కే పడతాయని. లైనింగ్ క్లాత్ మనకి పన్నా తక్కువ ఉంటుంది, బ్లౌజ్ పీస్ పన్నా ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ కూడా అంతే, మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ లోతు కూడా నీట్గా చేసుకుంటే ప్లస్ గుర్తు వస్తుంది అనమాట. ఒక హ్యాండ్ అయిపోయింది కదా, రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే, సేమ్ అలాగే ఇలా పెట్టేసుకుని ఉల్టా సీదా దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా సర్దుకుంటూ చేయాల్సిన ప్రాసెస్ అనమాట. ఇటు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని దీన్ని కూడా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ నీట్గా రావాలి. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. హైట్ వచ్చేసి మనం తీసుకున్న మెజర్మెంట్తో ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న హైట్ అదే డాట్. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి చంక దగ్గర ఈక్వల్గా ఉండాలి, మెయిన్ డాట్కి తిన్నగా ఉండాలి. చాలా బాగా కుదురుతుంది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ మనకి ఒక ట్రయాంగిల్ లాగా లోతు వచ్చింది కదా, మనకి లోటు అనేది వచ్చింది కదా, దాన్ని నేను ఎలా కవర్ చేస్తాను చూడండి. ఇలా కొంచెం ఓపెన్ చేసేసుకుని ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసుకోండి క్లాత్ని, పోగులు బయటకు రాకుండా. మళ్ళీ ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసేయండి.
ఇటు తిప్పేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మన లైనింగ్ జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టుకుని చంక దగ్గర నుంచి ఇలా క్రాస్గా ఇక్కడ కూడా ట్రయాంగిల్ లాగా వచ్చింది కదా, దాన్ని కూడా కవర్ చేసేస్తాం. ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇటు కూడా అంతే. ఇక్కడ మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్ మన మెజర్మెంట్తో కట్ చేసుకున్న క్లాత్, ఇంకోటి వచ్చేసి వేస్ట్ క్లాత్ అనమాట. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేద్దాం. కరెక్ట్గా వచ్చేస్తుంది, మీరు ఏమి తిప్పలు పడాల్సిన అవసరం లేదు. ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది ఉక్సు పట్టి వైపుకే వెళ్తుంది. ఒక లేయర్ని తీసేసి మిగతా లేయర్స్ని స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఆ వదిలేసిన ఒక లేయరు ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలాగా ఇలా నీట్గా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది ఇది అడుగు భాగంలో పెట్టేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకోండి.
ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు మీ చేతి తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేయండి. ఎటైతే కాజా పట్టి ఉంది, ఉక్సు పట్టి ఉంది. నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి ఉందండి. దానికోసం ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ మూడు ఇంచులు వెడల్పుతోటి, పొడుగు కొంచెం ఎక్కువే తీసుకోవాలి, మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసుకుని అడుగు భాగంలో పెట్టుకోవాలి. ఉక్సు పట్టి కాకుండా కాజా పట్టి కుట్టేటప్పుడు అడుగు భాగంలో పెట్టుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ లోపల నుంచి ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేయండి. డబుల్ ఫోల్డింగ్ చేయటం వల్ల మీకు ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు వస్తుంది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసేసేయండి. తర్వాత ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఉక్సు పట్టి కుట్టే ముందు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి పావు ఇంచుతోటి, ఒకటి పావు కూడా కాదు, ఒకటిన్నర ఇంచుతోటి వెడల్పుతోటి కాటన్ క్లాత్ను మాత్రమే తీసుకోవాలి. పొడుగు ఎక్కువ తీసుకోవాలి. ఒకటిన్నర ఇంచుతోటి ఉక్సు పట్టి కోసం స్టార్టింగ్లో పైనుంచి స్టిచ్ చేయాలండి ఉక్సు పట్టి. అడుగు భాగంలో మాత్రం మనం ఏం చేయాలంటే కాజా పట్టి స్టిచ్ చేస్తాం. ఉక్సు పట్టి మాత్రం పైనుంచి స్టిచ్ చేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఉంచుకుని ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ మొత్తం చేసేస్తే ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేయండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఒక పోగు అంత ఎక్కువ వచ్చింది అంతే. మనం ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వేసేద్దాము. షోల్డర్కి తిన్నగానే రావాలండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, షోల్డర్కి తిన్నగా డాట్ రావాలి. ఇప్పుడు ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎక్కడ దాకా వస్తుందో చూసుకుని కొంచెం క్రాస్గా పావించి అంత క్రాస్గా తీసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నేను చెప్పాను కదా కటింగ్లో కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పెట్టుకోవాలని. సో దీన్ని ఇలాగా జాయిన్ చేసేసేయండి. కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఇబ్బంది లేకుండా. ఇప్పుడు నీట్గా కట్ చేసేసేయండి, ఎక్కువ తక్కువ లేకుండా. అయిపోయింది. ఇప్పుడు పైనుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇక్కడ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు.
మళ్ళీ టాప్ స్టిచ్ వేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ను కూడా నడాన్ని నడుముని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని మనం కుడుతున్న బ్లౌజ్ దగ్గర పెట్టుకుని నడుము లూజ్ చెక్ చేసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఉక్సు పట్టి వైపుకి కాజా పట్టి వైపుకి దేని దానికి సపరేట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇది కాజా పట్టి, నెక్స్ట్ ఉక్సు పట్టి కూడా అంతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. తర్వాత పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కొంచెం క్రాస్గా స్టిచ్ చేసుకుంటే భుజాలు జారవు అనమాట. ఇక్కడ కూడా అంతే, స్ట్రైట్గా ఒక స్టిచ్, క్రాస్గా ఒక స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు మనం పైపింగ్ వేద్దాం. నేనైతే బార్డర్ అయితే కొంచెం డార్క్ గోల్డ్ షేడ్ వచ్చింది, అదే షేడ్ తోటి నేను తీసుకున్నాను క్లాత్ అండి. క్రాస్గా కట్ చేసుకుని అన్నీ కూడా జాయిన్ చేసేసుకుంటున్నాను. మనకి పొడవు సరిపోదు కదా, వన్ సైడ్ ఇలాగ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేశాను. ఇలాగా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నాకు కొంచెం పీస్ ఉంది, ఇది కూడా జాయిన్ చేసేసుకుంటాను, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ముందు బ్లౌజ్లో కుట్టిన పీస్ ఇది. ఇప్పుడు నీట్గా రెడీ చేసేసుకోండి. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఎక్కడ సాగదీయకుండా పాదం నుంచి డిఫరెన్స్ తోటి స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను చూడండి. ఇలాగా ఇలా నీట్గా రౌండ్ తిరిగే చోట ఎక్కడ సాగదీయకండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలా మొత్తం కూడా. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని రఫ్ చేసేసేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగ.
చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని థ్రెడ్ని కట్ చేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసే ముందు ఇక్కడ ఈక్వల్గా ఉండాలన్నమాట. కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేయండి. ఇక్కడ కూడా కరెక్ట్గా ఉండాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటే భుజాలు జారిపోతాయి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు మనం హ్యాండ్ దగ్గర మిడిల్ ఒక చిన్న టక్ పెడతాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలన్నమాట. ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని ఇలా జాయిన్ చేసుకోవాలి సపరేట్గా. మళ్ళీ పైనుంచి కింద వరకు ఒకేసారి రాకండి. ఇలాగా ఇలా నీట్గా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. మళ్ళీ రెండోది కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోండి. ఇటు కూడా అంతే ఇలాగ. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ వేసుకున్న ప్రాబ్లం లేదు. స్టార్టింగ్లో మాత్రం అలా వెళ్ళకూడదు ఇలాగా. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మనం సైడ్ జాయిన్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకండి, మనకి ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు పోతాయి అన్నమాట. నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. కరెక్ట్గా స సమానంగా పెట్టేసుకుని ఇక్కడ హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు రెండు చూసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చూసుకోకూడదు. రఫ్ ఇచ్చేసేయండి. ఇంకో బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఆర్మ్ లూజు ఇక్కడికి వచ్చింది.
దీన్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని దీన్ని టచ్ అయిపోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజు, ఫ్రంట్ బ్యాక్ టచ్ అయ్యే చోట ఇలాగా చూడండి రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్చెస్ అనమాట. అయిపోయింది. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇంకొకటి కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, ఇదిగోండి. తర్వాత నడుము లూజు ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకొక స్టిచ్ ఇలాగా, తర్వాత ఇంకొకటి, మొత్తం మూడు స్టిచ్చెస్ రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎడ్జ్ ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఫినిషింగ్ నీట్గా వచ్చేలా చూసుకోండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తే మనకి రెడీ అయిపోతుంది. చూపించాను కదా కుట్టిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది. సో మీరు కూడా ఇలాంటి కొంచెం కష్టమైన బ్లౌజ్ వచ్చినప్పుడు మనం చెక్ చేసుకోవాలి, అసలు వీళ్ళకి ఆర్మ్ లూజు, చెస్ట్ లూజు అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటనేది. అవన్నీ చూసుకుంటే మీకు కూడా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కొంచెం కష్టమైన ఈజీ అయినా ఏదైనా సరే నా దగ్గరికి వచ్చిన ప్రతి బ్లౌజు నేను వీడియో రూపంలో చూపిస్తాను. కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా మీకు వీడియో అయితే వస్తుంది. Thank you for watching.